హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం రెండు రకాల healthy recipes చేసుకుందామండి. అవి రాగి పిండితోటి మైసూర్ పాకు, అలాగే ఆలుతోటి జంతికలు వేసుకుందామండి.
ముందుగా బంగాళదుంపలను ఈ విధంగా ఉడికించి పెట్టుకోవాలి. నేనైతే కొద్దిగా చిన్న బంగాళదుంపల్ని 6 తీసుకున్నాను. కొంచెం పెద్దగా ఉన్న బంగాళదుంపలు అయితే 3 అయితే సరిపోతాయండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా గ్రేటర్ తోటి గ్రేట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటినీ గ్రేట్ చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు శనగపిండిని వేసుకోవాలండి. అలాగే ఒక 2 కప్పుల బియ్య పిండిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడా కారం, తగినంత ఉప్పును కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. బంగాళదుంపల్ని తురిమితే వచ్చిన గుజ్జు ఒక కప్పు ఉంటుందండి. ఆ కప్పుకి సరిపడగా మనం బియ్య పిండిని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ దీన్ని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా జంతికల పిండిలా దీన్ని కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం జంతికలు వేసుకుని ప్లేట్ పెట్టుకుని కొద్ది కొద్దిగా పిండిని ఇందులో వేసుకోవాలి. మనం బంగాళదుంపలు ఉడికించి పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా జంతికలు వేసేసుకోవచ్చు. ఇవి చాలా రుచిగా వస్తాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న జంతికలు వేసుకోవాలండి. ఒకవేళ మీరు నూనెలో చుట్టలేకపోతే ఏదైనా ప్లేట్ పైన వేసి నూనెలో వేసుకోవచ్చండి. వీటిని కొద్దిసేపు ఈ విధంగా ఉంచి తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. చూసారు కదా, వీటిని బాగా తిప్పుతూ వేయించుకోవాలి. ఇవి ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయండి, అలాగే త్వరగా వేగిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా వేగిపోయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్లో రాగి పిండితో చేసిన జంతికలు, అలాగే గోధుమ పిండితో చేసిన జంతికలు కూడా ఉన్నాయండి. అలాగే అన్నంతో చేసిన జంతికలు కూడా ఉన్నాయి. అలాగే బంగాళాదుంపతో చేసిన చిప్స్ కూడా ఉన్నాయండి. ఇవి రెండు రకాల చిప్స్ ఉన్నాయి. సంవత్సరం పాటు నిలవ పెట్టుకునే చిప్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. వీటన్నిటి లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఆయిల్ తక్కువగా పీల్చుకున్నాయి, అలాగే చాలా గుల్లగా కూడా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి.
అలాగే ఇప్పుడు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే ragi Mysore pak చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు రాగి పిండిని కూడా తీసుకోవాలి. ఇది బయట కొన్న రాగి పిండేనండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. మనం వంటకు వాడుకునే ఆయిల్ని వేసుకోవచ్చండి. ఈ విధంగా పిండిని ఆయిల్లో బాగా కలుపుకోవాలి.
ఒకసారి తక్కువ కొలతలతోటి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే ఈ మైసూర్ పాక్ చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో 3 కప్పుల పంచదారను వేసుకోవాలి. అలాగే 1 కప్పు నీళ్ళు కూడా వేసుకుని దీన్ని ముద్రపాకం వచ్చేలాగా మరిగించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ దీన్ని ఉండపాకం వచ్చేలాగా మరిగించుకోవాలి. పక్క స్టవ్ మీద 1 కప్పు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. చూసారు కదా, పాకం బాగా దగ్గరగా అయింది. ఈ విధంగా కొంచెం ఉండపాకం వచ్చేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. ఈ విధంగా కొంచెం ఉండపాకం వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కలిపి ఉంచుకున్న రాగి పిండిని ఈ విధంగా వేసుకుని దీన్ని బాగా తిప్పుతూ కలుపుకోవాలి. ఈ విధంగా చక్కెర పాకంలో పిండి మొత్తాన్ని బాగా కలిసేలాగా దీన్ని ఉడికించుకోవాలి. దీన్ని కొంచెం పాకం ముదిరిన తర్వాత వేసుకుంటే మనకి మైసూర్ పాకు బాగా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా దీన్ని తిప్పుతూ కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన మరుగుతున్న ఆయిల్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ పీల్ చేసుకున్న తర్వాత మరి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి.
ఈ విధంగా తిప్పుతూ మనం వేడి చేసుకున్న ఆయిల్ అయిపోయేంత వరకు ఇందులో వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దీన్ని ఉడికించుకోవాలి. మనం ఇందులో వేసుకున్న ఆయిల్ వేడిగా ఉండాలండి. అందువల్ల స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ని కూడా వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పైకి నొరగలాగా ఇది ఉడుకుతుంది కదా. ఈ విధంగా ఉడుకుతుండగా ఒక నూనె రాసిన గిన్నెలోకి దీన్ని ఈ విధంగా వేసుకోవాలి. పాకం కొంచెం గట్టి పాకం వచ్చిన తర్వాత మనం పిండి వేసి ఉడికించుకుంటే మైసూర్ పాకు త్వరగా గట్టి పడుతుందండి. దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత చాకుకి ఆయిల్ రాసుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఇది మొత్తం చల్లారిన తర్వాత మనకి కట్ చేసుకోవడానికి బాగా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇది మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి దీన్ని వేసుకుందాము. చూసారు కదా, ఇవి చాలా బాగా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి. అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటంత సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా గుల్లగా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. వీటిని ఒక డబ్బాలో పెట్టుకుంటే 15 రోజుల పైనే నిల్వ ఉంటాయండి. చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.
Thank you for watching.